నమస్కారం, Singamtv కి స్వాగతం. చంద్రబాబు నాయుడు ప్లానింగ్ ఎబిలిటీస్ గురించి చాలామంది చాలా రకాలుగా చాలా ఏళ్ళుగా చెప్తూ ఉంటే ఏ ఊరికే చెప్తా ఉన్నారేమోలే, పెద్ద ఇందులో నిజం ఉండే అవకాశం లేదేమోలే అని అనుకున్నాను. కానీ ఈ సంఘటన చూసిన తర్వాత మాత్రం అందులో చాలా నిజం ఉందని అనిపిస్తూ ఉంది నాకు. చంద్రబాబు ఇట్టనుకుంటే ఆయన తలలో నుంచి వెళ్ళొచ్చాడు lokesh బాబు. వీళ్ళిద్దరు తలదన్ను ఎలా ఉన్నాడో తెలుగుదేశం పార్టీ అధికార దినపత్రిక అయినటువంటి andhrajyothi ఎలియాస్ చంద్రజ్యోతి అధినేత అయినటువంటి ఏమూరు రాధాకృష్ణ. నేను చెప్పింది అబద్ధం అనుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి దాన్ని విన్న తర్వాత మీరేమంటునుకుంటారో, మీరేం చెప్తారో మీరే ఆలోచించుకోండి. jaganmohanreddyని ఎదుర్కోవడానికి తన బలం చాలదనేటువంటి విషయం చంద్రబాబు ఎప్పుడో గుర్తించారు. తన బలం కానీ, తన కుటుంబం బలం కానీ, తన కుమారుడితో ఉన్నటువంటి బలం కానీ, లేదా ఆయన భార్య అయినటువంటి భువనేశ్వరో బ్రాహ్మణినో ఇట్లా ఎవరు వీళ్ళెవ్వరి బలం, తర్వాత బావమరిది బాలకృష్ణ బలం కానీ, వీళ్ళెవ్వరి బలం చాలడం లేదనేటువంటి విషయం స్పష్టమైపోయింది. అందుకే ఏరాసి Pawankalyan చాలా జాగ్రత్తగా లోబరుచుకొని ఎట్లా ఇరికిచ్చాడో కానీ బ్రహ్మాండంగా ఇరికిచ్చాడు Pawan Kalyanని. అయినా సరిపోయేట్లేదు బలం. దాంతో ఇక Bjp అంటే ఇది ఎట్లాంటి Bjp? కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి, మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశము ఎక్కువ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని కూడా ఎట్లో అట్లా రంగంలోకి దించి పొత్తు పెట్టుకుని పోటీ చేస్తే తప్ప jaganmohanreddyని ఎదుర్కోవడం సాధ్యం కాదు అనేటువంటి విషయంలో ఒక నిర్ధారణకు వచ్చి, అవసరమైతే కమ్యూనిస్టులను కూడా కలుపుకుందాం, ఎప్పుడు వాళ్ళు రెడీగానే ఉంటారు కదా, మనోళ్లే కదా, సో వాళ్ళని కూడా కలుపుకుందాం అనుకున్నాడు చంద్రబాబు నాయుడు. దీంతో గెలుస్తామా లేదా అని ఇంకా లోపల పీకుతూనే ఉంది. కాబట్టి ఎట్లనైనా సరే jaganmohanreddy వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేటువంటి విధంగా, ఆయన కుటుంబంలోనే చిచ్చు పెట్టేటువంటి విధంగా, ఆయనను బదనాం చేసేటువంటి విధంగా ఒక గట్టి ప్రయత్నం చేయాలా, మంచి ప్లాన్ ఒకటి వేయాలా, మంచి వ్యూహం ఒకటి బన్నాలా అనేటువంటిది బాగా ఈ ముగ్గురు కలిసి బాగా యోచన చేసినట్టుగా తెలుస్తుంది. ఆ యోచన ఫలితమే ఇప్పుడు నేను మీకు చెప్పబోయేటువంటి మూడంచెల కుట్ర. అంచా నెంబర్ 1 లేదా స్టెప్ నెంబర్ 1, పిసిసి అధ్యక్షురాలుగా, ఏపీ పిసిసి అధ్యక్షురాలుగా అంటే Andhrapradesh ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా, అంటే కాంగ్రెస్ పార్టీ Andhrapradesh శాఖ అధ్యక్షురాలుగా షర్మిల నియామకం.
కాంగ్రెస్ పార్టీ లాస్ట్ టైము కలిసి పోటీ చేశాడు కదా చంద్రబాబు, దాంతో అంతే కూడా కాదు రాహుల్ గాంధీతో భుజం భుజం రాసుకుంటూ తిరిగాడు కదా. ఏ కాంగ్రెస్ పార్టీనైతే భూస్థాపితం చేస్తూ ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చాడో అదే పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ ఆ కాంగ్రెస్ పంచన చేరాడు చంద్రబాబు అనేటువంటి విషయం నేను మీకు ప్రత్యేకంగా ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. సో ఎట్టనైతేనే తనకున్నటువంటి కాంటాక్ట్స్ని ఉపయోగించుకొని షర్మిలను Andhrapradesh శాఖ కాంగ్రెస్ పార్టీ Andhrapradesh శాఖ అధ్యక్షురాలుగా నియమింపజేశాడు. అసలే అధికారంలో లేక నిధుల కటకటతో బాగా కష్టపడిపోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కేంద్ర నాయకత్వం ఇక ఏదో మనం అన్నీ మనకు తెలియదు కదా, అంత సమాచారం మనకు ఉండదు కదా, ఏదో లెక్కలు వేసుకున్నారు. మొత్తం మీద షర్మిలకు పిసిసి అధ్యక్ష పదవి వచ్చింది, Andhrapradesh పిసిసి అధ్యక్ష పదవి వచ్చింది. Step number 1 successful. ఏది ఇస్రో రాకెట్లు కనుక అంతరిక్షంలోకి దూసుకొని పోయినప్పుడు స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3 అని ఉంటాయి కదా, అట్లనే షర్మిల అపాయింట్మెంట్ అనేది స్టెప్ 1 అయిపోయింది. ఇంకా షర్మిల రంగంలోకి దిగడంతో ఆమె కక్షలు, ఆమె కంప్లైంట్లు, ఆమె కోపతాపాలు ఏవో ఉన్నాయి అన్నగారి మీద, అవన్నీ తీర్చుకోవడానికి చంద్రబాబు నాయుడు మంచి అవకాశం కల్పించాడు. పాపం అమ్మాయి పిచ్చమ్మాయి, ఆ అమ్మాయికి తెలియక she is playing into the hands of Chandrababu. అంటే చంద్రబాబు చేసేటువంటి వ్యూహంలో ఆమె ఒక పాచికలాగా మారింది తనకే తెలియకుండా. ఇంకేముంది, పిసిసి అధ్యక్షురాలు, ఏ పిసిసి ఏ కాంగ్రెస్ పార్టీ అయితే Andhrapradesh ని అత్యంత దుర్మార్గంగా, అన్యాయంగా, పరమ దరిద్రమైనటువంటి పద్ధతిలో విభజన చేసి Andhrapradesh ప్రజలకు చిప్ప ఇచ్చి పంపిందో అటువంటి కాంగ్రెస్ పార్టీకి Andhrapradesh శాఖ అధ్యక్షురాలుగా నియమితమైంది షర్మిలమ్మ. ఇంకా ఇది ఎటువంటి కాంగ్రెస్ పార్టీ అంటే 2014లో 175 శాసనసభ స్థానాలలో కాంగ్రెస్ పార్టీకి 173 స్థానాలలో డిపాజిట్లు కూడా లేకపోయినాయి. అంటే కాంగ్రెస్ పార్టీని Andhrapradesh ప్రజలు పాతాళానికి దొక్కేశారు. అటువంటి కాంగ్రెస్ పార్టీని పునర్జీవింపజేయడం కోసం షర్మిలమ్మను ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా నియమించారు. ఈమెకున్నటువంటి అదనపు అర్హత ఏంటి? రాజశేఖర రెడ్డికి ప్రజల్లో బాగా ఆదరణ ఉంది, మంచి ప్రజాభిమానం ఉంది, కాబట్టి సహజంగా దాన్ని సొమ్ము చేసుకుందాం. రాజశేఖర రెడ్డి కుమార్తె అయినటువంటి కారణంగా షర్మిల ముఖం చూసి కాంగ్రెస్ పార్టీకి ఎంతో కొంత ఆదరణ లభిస్తుంది అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ యొక్క అధినాయకత్వం, అంటే కేంద్ర నాయకత్వం యొక్క ఆలోచన. దీని వెనకాల చంద్రబాబు వ్యూహం వేరే. సరే, షర్మిలమ్మ ఆ అమ్మాయి తనదైనటువంటి కోపతాపాలను తీర్చుకున్న ఇది అవకాశం. సరే, పిసిసి ప్రెసిడెంట్గా అయిన మరుక్షణం నుంచే ఇక లోగడ జగనన్న ఎక్కుపెట్టిన బాణం ఇప్పుడు జగనన్న మీదకే రెడీ అయిపోయింది. ఓ ఇంకా ఇష్టం వచ్చినట్లు, ఇంకా బాగా ఇంకా నోటికి వచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు ఒక మచ్చుకో ఉదాహరణ చెప్తాను. Andhrapradesh ని అడ్డగోలుగా విభజించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. దానికి సహకరించింది ఎవరు? భారతీయ జనతా పార్టీ. మరి విభజించిన తర్వాత, విభజించే సమయంలో దీనికి ప్రత్యేక హోదా ఇస్తాము, 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు అని చెప్పి పార్లమెంటు సభావేదిక మీద ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ హామీ ఇస్తే ఆ హామీని కూడా ఉల్లంఘించి Andhrapradesh చేతికి చిప్ప ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ. ఇంకా మరీ మాట్లాడితే విభజించిన తర్వాత ప్రత్యేక హోదా వద్దు, బహుళార్థ సాధకమైనటువంటి ప్రత్యేక హోదా వద్దు, ప్రత్యేక ప్యాకేజీ కనుక తీసుకున్నట్లయితే చాలా డబ్బులు దండుకోవచ్చు, అట్లనే పోలవరాన్ని కూడా కేంద్రం నిర్మించేటువంటి బాధ్యతని తప్పించుకొని మేము నిర్మించుకుంటాం పోలవరాన్ని. ఎందుకు అంత మనోళ్ళని కాంట్రాక్టర్లు మనోళ్ళని వేసుకొని అడ్డగోలుగా డబ్బు సంపాదించవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ప్రత్యేక హోదాను పణంగా పెట్టి ప్రత్యేక ప్యాకేజీని తీసుకున్నటువంటి అటు చంద్రబాబును కానీ, అటు విభజించిన కాంగ్రెస్ పార్టీని కానీ, Andhrapradesh కు మొండి చేయి చూపించినటువంటి భారతీయ జనతా పార్టీని కానీ ఆయమ్మ షర్మిల ఒక్క మాట కూడా అనదు. అనకుండా ప్రత్యేక హోదా తీసుకురాలేకపోయినాడు అని అంటూ jaganmohanreddy మీద విమర్శిస్తూ ఉంటుంది. ఇందులోని మర్మం అర్థం కాలేదా? అసలు నేరస్తులు Andhrapradesh ని అడ్డగోలుగా విభజించినటువంటి వాళ్ళు అట్టనే ఉన్నారు, హోదాను పణంగా పెట్టినటువంటి దుర్మార్గులు అట్టనే ఉన్నారు. కానీ వాళ్ళని మాత్రం ఏం పల్లెత్తు మాట అనకుండా అన్నయ్య మీదకి మాత్రం ఒంటి కాలు మీద లేస్తూ ఉంటుంది ఈ అమ్మ షర్మిలమ్మ. ఆ అమ్మకు తెలియదు సరిగా, మనకు తెలుసు ఆ విషయం. సరే, ఇది ఆమె తీరు. దీంతో స్టెప్ నెంబర్ 2లో భాగంగా ఉన్నాం మనం ఇప్పుడు. ఇంకా షర్మిలమ్మ చెలరేగిపోతూ ఉంటే షర్మిలమ్మకు వ్యతిరేకంగా సోషల్ మీడియా ఆధారంగా, అంటే సోషల్ మీడియా ద్వారా, అంటే ఒక ఫేస్బుక్ ద్వారా, ఒక ట్విట్టర్ ద్వారా, ఒక యూట్యూబ్ ద్వారా అతి భయంకరమైనటువంటి వీడియోలు ప్రత్యక్ష అవడం మొదలైంది. సభ్య సమాజం తలదించుకునేటువంటి విధంగా, కొద్దిపాటి సంస్కారం ఉన్నటువంటి మనుషులు నోటితో పలకడానికే వీల్లేనటువంటి విధంగా అత్యంత బూతులు, పరమ చండాలమైనటువంటి భాషతో అటు షర్మిలను, ఇటు వివేక, ఏది రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు ఉన్నాడు కదా, వివేక చనిపోయినారు కదా వివేకానంద రెడ్డి, ఆయన కుమార్తె అయినటువంటి సునీతను, చివరకు విజయమ్మను, అంటే వైఎస్ కుటుంబంలో ఉన్నటువంటి ఆడపిల్లలందరినీ కూడా అత్యంత నీచమైనటువంటి పద్ధతిలో, అత్యంత దారుణమైనటువంటి పద్ధతిలో విమర్శిస్తూ పరమభూతులతోటి సోషల్ మీడియాలో పోస్టులు రావడం మొదలైంది. సహజంగా ఈ పోస్టులు ఎవరు చేశారనుకుంటారు? jaganmohanreddy చేయిస్తున్నాడు ఈ మొత్తం. చెల్లెలు అన్నటువంటి కనికరం కూడా లేకుండా రాజకీయాలలోకి వచ్చినంత మాత్రాన ఇంత దారుణంగా విమర్శిస్తారా అని అంటూ చిడతలు కొట్టడానికి రెడీ అయినాడు కొత్త పలుకు ద్వారా, తన వారాంతపు కాలమైనటువంటి కొత్త పలుకు ద్వారా ఏమూరు రాధాకృష్ణ. jaganmohanreddy సంస్కారానికి ఇంతకన్నా నిదర్శనం ఉన్నదా? ఇంతటి నీచమైనటువంటి మనిషా, ఇంతటి దుర్మార్గుడా, ఇంతటి చండాలమైన మనిషా? చివరకు సొంత చెల్లెల్ని రాజశేఖర రెడ్డి తనయగా తన సొంత చిన్నప్పుడు కలిసిమెలిసి ఆడుకున్నటువంటి అన్నా చెల్లెల్ని అనుబంధాన్ని మరిచిపోయి jaganmohanreddy అత్యంత నీచంగా ఈమెను ప్రవర్తిస్తున్నాడు. ఇది కరెక్టేనా? ఇది ధర్మమేనా? ఇది న్యాయమేనా అని అంటూ ఈడు ఈ రాధాకృష్ణ సుద్దులు చెప్తాడు. ఆయన పోయిన ఆదివారం నాడు ఆయన కాలంకి ఏం హెడ్డింగ్లు పెట్టినాడో తెలిసినా? అభిమానమా ఉన్మాదమా అంటూ కన్మాదంతో సుద్దులు చెప్పే ప్రయత్నం చేశాడు ఏమూరి రాధాకృష్ణ. అంతటితో ఆగలే, సునీతను పిలిపించి ఏబిఎన్ టీవీ ఛానల్కు పిలిపించి ఆమెను లైవ్లో కూర్చుండబెట్టి ఆమె చేత బోరు బోరు బోరునని విలపింపజేసి, నన్ను ఇట్లా ట్రోల్ చేస్తారా, jaganmohanreddy ఇంతటి దుర్మార్గానికి పాల్పడతాడా, మా నాయన ఆల్రెడీ చచ్చిపోయినాడు, మా నాయన్ని చంపించింది కూడా అది కాకుండా ఆ చంపించినటువంటి వాళ్లకు వాళ్ళని కాపాడటమే కాకుండా ఇంత నీచానికి దిగజారుతాడా, ఇంత ఘోరమైనటువంటి దానికి చర్యలకు దిగజారుతాడా అని ఆ అమ్మ చేత ఏబిఎన్ టీవీ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా ఊదరగొట్టేసి ఈ వైఎస్ కుటుంబంలోని ఆడవాళ్ల పట్ల ఇంత నీచమైనటువంటి పోస్టులు చేయిస్తున్నది jaganmohan రెడ్డే, jaganmohan రెడ్డే కాలకేయుడు, ఆయన సైన్యం ద్వారా ఇలా చేయిస్తున్నాడు అనేటువంటి భావన కల్పించారు ఈ వ్యూహంలో భాగంగా. అంతే కూడా కాదు, ఇంకో అడుగు ముందుకేసి lokesh బాబు ఎవరెవరైతే షర్మిల, సునీత, విజయమ్మల మీద ఇంత నీచమైనటువంటి పోస్టులు పెడుతున్నారో వాళ్ళ పేర్లు నా రెడ్ బుక్లో నేను రాసుకుంటున్నాను. రేపొద్దున పాపం క్షమించుగాక అధికారంలోకి రావడం అనేటువంటి పొరపాటు కనుక జరిగేట్లయితే ఇలా సంగతి చూస్తాను అని అంటూ ఎర్ర బుక్కుని, ఏది ఎర్ర అట్ట వేసింది, చిన్నప్పుడు అట్టలు వేసుకుంటాం కదా మనం, ఆ ఎర్ర అట్ట వేసినటువంటి పుస్తకాన్ని ఆయన చూపుతూ ఊపుతూ ఒక ప్రకటన కూడా చేశారు. ఇక చంద్రబాబు సంగతి అయితే సరే సరే, అందరూ నీతులు మాట్లాడేవాడే, దొంగే దొంగ దొంగ అని అరిచినట్టున్నదని మన telangana లో ఒక సామెత ఉంది. అట్లనే ఈ షర్మిలను పిసిసి అధ్యక్ష పదవికి నియమింపజేయడంతో పాటు ఆమెకు వ్యతిరేకంగా ఈ పోస్టులను కూడా పెట్టించి సుద్దులు చెప్పేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఈ వ్యక్తులందరూ కూడా ఈ విధమైనటువంటి నీచమైనటువంటి కార్యానికి పాల్పడ్డారు. సరే, దీంతో ఇంతే కూడా కాదు, వీళ్ళు ఈ షర్మిలను, సునీతను, విజయమ్మను బదనాం చేసేటువంటి ప్రక్రియలో వైఎస్ కుటుంబానికి, ముఖ్యంగా jaganmohanreddy కుటుంబానికి అత్యంత సన్నిహితమైనటువంటి వర్రా రవీందర్ రెడ్డి అనేటువంటి పులివెందుల పెద్ద మనిషి ఒక ఆయన్ని ఇందులోకి వ్యూహాత్మకంగా దించారు. అంటే ఎలా? అతని పేరును వాడుకుని ఫేస్బుక్ ద్వారా ఈ నీచమైనటువంటి పోస్టింగులు పెట్టడం మొదలుపెట్టారు. అతను కుర్రో ముర్రో అనే, ఎందుకంటే jaganmohanreddy కుటుంబానికి అత్యంత దగ్గర కావడమే కాకుండా వివేకా హత్య కేసులో ముదాయిగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డికి మొట్టమొదటి నుంచి ఇప్పటి వరకు కూడా అండగా నిలబడినటువంటి వాడు ఈ వర్రా రవీందర్ రెడ్డి. ఈ వర్రా రవీందర్ రెడ్డి ఇటువంటి నీచమైనటువంటి పనులన్నీ చేస్తూ ఉన్నాడు. కుటుంబంలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరికీ వ్యతిరేకంగా కూడా అత్యంత నీచమైనటువంటి పదజాలంతో వీడియో పోస్టింగులు పెడుతున్నాడు అనేటువంటి ప్రచారాన్ని తీసుకొని వచ్చారు. దాంతో వర్రా రవీందర్ రెడ్డి పులివెందుల పోలీస్ స్టేషన్లో దీని మీద కేసు పెట్టాడు. అయితే అంతకు ముందుగానే సునీత కూడా కేసు పెట్టింది. ఎక్కడ? సైబరాబాద్లో, అంటే telangana లోని సైబరాబాద్లో కేసు పెట్టింది. ఆ అమ్మ ఇక్కడ ఉంటున్నది కాబట్టి ఇక్కడ కేసు పెట్టింది అని అనుకుంటే చాలా పొరపాటు. కేసు పెట్టడం కూడా కేవలం నామ మాత్రమే. అయితే ఈమె కేసు ముందుగా పెట్టబోతున్నదని ముందుగానే ఊహించి తగు విధమైనటువంటి ఏర్పాట్లతోటి వర్రా రవీందర్ రెడ్డి కేసు పెట్టాడు. ఇక ఎక్కడ పులివెందులంటే కడప జిల్లా. ఈ కేసుని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కడప జిల్లా superintendent of police Siddhartha Kaushal దీనికోసం ఒక 4 టీములను అపాయింట్ చేసి, అది ఎలాంటి వాళ్ళని, ఇదిగో ఈ మోడర్న్ అదేంటి సోషల్ మీడియాకు సంబంధించినటువంటి అవగాహన బాగా ఉన్నటువంటి మంచి కుర్రాళ్ళను ఎంపిక చేసి వీళ్ళు ఈ మొత్తాన్ని స్వయంగా పర్యవేక్షిస్తూ ఈ మొత్తాన్ని పర్యవేక్షించగా అసలు దొంగలు దొరికారు. ఎవరు వాళ్ళు? విశాఖపట్నానికి సంబంధించినటువంటి పినపాల ఉదయభూషణ్, పినపాల ఉదయభూషణ్ అని అనేటువంటి పెద్ద మనిషి సారథ్యంలో ఈ మొత్తం కుట్రంతా కూడా జరుగుతూ ఉంది. ఈయన ఎవరు? ఈయన ఒక రియల్ ఎస్టేట్ ఆసామి. రియల్ ఎస్టేట్లో బాగా సంపాదించాడు. అంతే కూడా కాదు, తెలుగుదేశం పార్టీకి వీరాభిమాని. అట్లా అని మీరు ఆయన కమ్మవారు అనుకుంటే చాలా పొరపడినట్లే. ఈయన కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారు. ఈయనను ఎంపిక చేయడంలో చాలా వ్యూహం ఉన్నది ఆ సూత్రధారులకు. ఎందుకంటే పట్టుబడినటువంటి వాళ్ళు కనుక మన ఎస్సీస్ కనుక అయినారనుకోండి, ఎస్సీస్ అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్ కాదండి, సేమ్ క్యాస్ట్. సేమ్ క్యాస్ట్ అంటే మనోళ్ళు అనమాట. వాళ్ళు అనుకోండి బదనామయ్యేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి మనోళ్ళ పేరు మీద కాకుండా అది మంది మీదకు పోయేట్లుగా ఒక కాపు నాయకుడిని ఎంచుకున్నారు. ఈయన తెలుగుదేశం పార్టీకి బాగా లక్షల్లో కూడా చందాలు ఇచ్చేటువంటి తెలుగుదేశం పార్టీ వీరాభిమాని. ఈయనే కాకుండా ఈయన కొడుకు ఓ 23 ఏళ్ల కుర్రాడున్నాడు చంద్రకిరణ్ అని, వాడిని కూడా రంగంలోకి దింపాడు. ఆ పిల్లడికి లాస్ట్ ఇయరే మ్యారేజ్ అయింది. ఈ కంప్యూటర్ సంబంధించినటువంటి వ్యవహారాలలో అంటే మార్ఫింగ్లు, అంటే ఒకళ్ళ తలకాయ తీసి ఇంకోళ్ళకి పెట్టడం, ఒకళ్ళ శరీరం తీసుకెళ్ళి ఇంకోళ్ళకి చేయడం, బట్టలు లేనటువంటి ఆడపిల్లలు బట్టలు ఫోటోలను తీసుకొని అవి తెలిసిన వాళ్ళ మొహాలు పెట్టడము, వాళ్ళందరినీ వేధించడము, ఇటువంటి వాటిల్లో ఈ కుర్రాడు చంద్రకిరణ్ మంచి దిట్టగా పేరు వచ్చింది. విశాఖపట్నం మహారాణిపేటలో ఇల్లు ఉండేది. పులివెందుల్లో వర్రా రవీందర్ రెడ్డి పెట్టినటువంటి కేసుని మీద దర్యాప్తు చేసి చాలా తక్కువ టైంలోనే ఆ సిద్ధార్థ కౌశల్ అనేట ఆయన వీళ్ళని ఐడెంటిఫై చేసి, వీళ్ళని గుర్తించి, వీళ్ళ ఆనుపనులు గమనించి నిర్ధారణ చేసుకొని పోయి మొన్న ఈ మధ్య తండ్రి కొడుకులు ఇద్దరిని పట్టుకొచ్చారు. పట్టకరావడమే కాదు, వీళ్ళకి దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలను కూడా అనేకమైనటువంటి స్వాధీనం చేసుకున్నారు. వర్రా రవీందర్ రెడ్డి పేరుతో ఫేస్బుక్లో ఒక ఖాతాను తెరిచి దాని ద్వారా అత్యంత నీచమైనటువంటి పదాలతోటి, బండ బూతులతోటి, నోటితో పలకడానికే వీలుగానటువంటి నికృష్టమైనటువంటి పదాలతోటి, స్త్రీ జాతిని హీనాతి హీనంగా అవమానించేటువంటి పదాలతోటి వర్రా రవీందర్ రెడ్డి పేరుతో ఈడి ఉదయ్ భాస్కర్ అనేటువంటి వాడు, ఉదయ్ భూషణ్ అనేటువంటి వాడు పోస్టింగ్లు పెట్టేవాడు. అంతటితోనే కాకుండా 23 ఏళ్ళు కూడా నేను నన్ను చిన్నోడు కదా, ఆ కొడుకు చేత ఇంకా హీనమైనటువంటి ఒక 18 ఖాతాలు తెరిపించి వాటన్నిటి ద్వారా పరమభూతులతోటి పోస్టింగులు పెట్టేవాడు. ఆడవాళ్ళ జననాంగాలను ఉద్దేశించినటువంటి పదాలు, అసభ్యమైనటువంటి పదాలతోటి ఈ 18 అకౌంట్లని వీడు మెయింటైన్ చేస్తున్నాడు ఈ కిరణ్ అనేటువంటి, చంద్రకిరణ్ అనేటువంటి ఈ పిల్లడు. అంటే వర్రా రవీందర్ రెడ్డిని టార్గెట్ ఎందుకు చేశారన్నది నేను చివరిలో చెప్తా. వర్రా రవీందర్ రెడ్డిని టార్గెట్ చేయడమే కాకుండా ఫేస్బుక్లో 18 నకిలీ ఖాతాలని, బూటకపు ఖాతాలని, ఫేక్ అకౌంట్స్ని తెరిచి వాటి ద్వారా ఈ విధమైనటువంటి నీచమైనటువంటి కార్యానికి వరవడుతున్నటువంటి, పాల్పడుతున్నటువంటి వ్యక్తి ఈ ఉదయ్ భూషణ్, చంద్రకిరణ్ అనేటువంటి వాళ్ళు. ఇంకేముంది, పోలీసులు తలుచుకుంటే ఏదో రాజు తలుచుకుంటే దెబ్బల కొదవ అన్నట్టు పోలీసు వాళ్ళు, కడప పోలీసు వాళ్ళు పోయి వీళ్ళిద్దరిని పట్టుకొని వచ్చారు. తమాషా ఏంటంటే వీళ్ళిద్దరిని పట్టుకొని వచ్చినటువంటి విషయం తెలిసి తెలవక ముందే తెలుగుదేశం పార్టీ న్యాయవాదులు ఇమ్మీడియట్గా పులివెందుల పోలీస్ స్టేషన్లో హాజరయ్యి వాళ్ళకి బెయిల్ తెచ్చాం మేము, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు, వాళ్ళు ఏం నేరం చేశారు, ఏ నేరారోపణల మీద అబ్బో, తెలుగుదేశం పార్టీ నెట్వర్కింగ్ గురించి నేను మొదట్లో చెప్పితే మీకు అర్థం కాలే, అప్పుడు అంచనా వేయలే. వాళ్ళని పట్టకరావడం ఏంది ఇమ్మీడియట్గా, ఎందుకంటే వాళ్ళని పోలీసులు స్టైల్లో, నేను చెప్పకూడదు అది, మీరు వినకూడదు, పోలీసులు స్టైల్లో కనుక విచారించారనుకోండి మొత్తం అంతా బయటకు వస్తుంది కదా, వస్తుందా రాదా? ఆ ఉద్దేశంతో వాళ్ళు ఇది చేశారు. ఈ మొత్తం వ్యవహారంలో ఇంకా 2-3 మెరుపులు ఉన్నాయి. అవేమిటంటే, ఈ వర్రా రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, నేను చెప్పాను కదా, jaganmohanreddy కుటుంబానికి బాగా కావాల్సిన వాడనే. ఇతను భారతీయ సిమెంట్లో పనిచేయడం, వివేక హత్య కేసులో ముద్దాయిగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డికి మొట్టమొదటి నుంచి ఇప్పటి వరకు కూడా బాగా అండగా ఉండడం, ఇలా చేశాడు కదా. ఇతనితో శత్రుత్వం ఉన్నటువంటి బీటెక్ రవి అనేటువంటి వాడే ఇందుకు సంబంధించినటువంటి ఏది ఉదయభూషణ్ అయితేనేమి, చంద్రకిరణ్ వాడు అనేటువంటి వాళ్ళకి ఎప్పటికప్పుడు సమాచారం అందజేస్తూ వాళ్ళతోటి రెగ్యులర్గా టచ్లో ఉన్నట్లుగా తమ దర్యాప్తులు తేలినట్లు పోలీసులు తెలియజేశారు. ఇదే ఇట్లా ఉందనుకుంటే ఆ విధమైన సోషల్ మీడియాలో ఆ విధమైనటువంటి బూతు మాటలతోటి, చండాలమైనటువంటి భాషతోటి వీడియోలు పెట్టారని బోరు బోరుమంటూ విలపించినటువంటి సునీత ఆ తర్వాత సైలెంట్గా మౌనముద్ర దాల్చిందే తప్ప బయటకు వచ్చి వీళ్ళని శిక్షించాలి, వీళ్ళని ఉరిదీయాలి అని అడిగిన పాపాన మచ్చుకు కూడా పోలే. ఇకపోతే వీళ్ళని ఏం చేయాలి మరి? ఉరిదీయడానికి అవకాశం ఉందా? చెండాలు అలవడానికి ఏమైనా అవకాశం ఉందా? వీళ్ళకి యావజ్జీవ కారాగార శిక్ష చేయడానికి ఏమైనా అవకాశం ఉందా? ఏం లేదు మనకు. ఎందుకంటే అసలు ఈ కంప్యూటర్లు, ఈ యూట్యూబ్లు, ఈ సోషల్ మీడియాలు ఇవన్నీ ఇటీవల ఇటీవల వస్తున్నాయి కదా. వీటి ద్వారా ఎంత నాశనమైనా సృష్టించవచ్చు, ఎంత ఘోరాలైనా చేయొచ్చు. ఒకళ్ళ ఆడపిల్లల్లో ఒకళ్ళ తలకాయలు తీసి బట్టలు లేనటువంటి ఆడపిల్లల శరీరాలను తీసుకెళ్ళి ఇంకోటి మనకు తెలిసిన వాళ్ళ అమ్మాయిలకు పెట్టేసి వాళ్ళది శరీరమేమో వేరే వాళ్ళది ఎవరిదో, వీళ్ళదేమో తలకాయ వీళ్ళది, ఇట్లా పరమ దుర్మార్గమైనటువంటి మార్ఫింగ్లు చేస్తున్నటువంటి కేసుల్లోనే ఏమీ అనడానికి అవకాశం లేకపోవడంతో ఆ తండ్రి కొడుకులు ఇద్దరిని, ఏది ఆ పినపాల ఉదయభూషణం, ఆ చంద్రకిరణ్ అనేటువంటి వాళ్ళిద్దరిని కూడా పోలీసులు గట్టి వార్నింగ్ ఇచ్చి పంపించేశారు. ఇదేమైనా సామాన్యంగా జరిగినటువంటిదా? అంటే తామే ప్లానింగ్ చేసేసి తామే ఎగ్జిక్యూట్ చేసి, మామూలుగా కాదు, షర్మిల అపాయింట్మెంట్తో సహా షర్మిలకు వ్యతిరేకంగా, సునీతకు వ్యతిరేకంగా, విజయమ్మ, అసలు విజయమ్మ కడుపునే పుట్టిందా ఈమె, ఇంకా ఎవరెవరికి ఇంకా నా నోటితో ఎందుకు అనిపిస్తారు? అట్లాంటి వినడానికి వీల్లేనటువంటి నీచమైనటువంటి పదాలతోటి ఈ ముగ్గురు ఆడవాళ్ళని, ఎందుకంటే పాపం వీళ్ళు రాజకీయాలలో ఉన్నారు కదా, కాబట్టి వీళ్ళని అంటే తల్లిని చెల్లిని jaganmohanreddyకి వ్యతిరేకంగా jaganmohanreddy ఇలాంటివి చేయిస్తున్నాడు అనేటువంటి అభిప్రాయం కలిగిస్తే ఆడాళ్ళలో సహజంగా రోత కలుగుతుంది కదా. చీచీ ఇంతటి వెధవ jaganmohanreddy అని అనుకుంటారు కదా. అంటే ఎట్లనైనా సరే ఎంతకైనా దిగజారి అధికారం కోసం ఆడ రక్త కన్నీరులు నాగభూషణం ఉన్నాడు కదా, ఆయన ఏదో డైలాగ్ ఉంది కదా, మీ అందరికీ తెలిసే ఉన్నట్టు అది. అంటే పెళ్ళాం పక్కింటోడితో లేచిపోయి ఎదురింట్లో కాపురం పెట్టినా కూడా సహించవచ్చు, కానీ అధికారం లేకపోతే మాత్రం సహించలేము అని అంటాడు నాటకంలో. అలాగా ఎంతటి నీచానికైనా దిగజారేటువంటి నికృష్టమైనటువంటి దరిద్రమైనటువంటి కుతంత్రానికి తెలుగుదేశం పార్టీ తెగబడింది అనేటువంటి విషయం కడప పోలీసుల ద్వారా మనకు అర్థమవుతూ ఉన్నది. ఇటువంటి వ్యక్తి రాజకీయాలలోకి వచ్చి నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, ఛీ, ఇంతకన్నా హీనం ఉందా? ఇంతకన్నా హీనం ఉందా? కనీసమైన సంస్కారం లేదు. ఎంఏ చదువుకున్నావు కదా చంద్రబాబు గారు, ఆయన ఒకటి స్టాన్ఫోర్డ్లో డ్రాప్ అవుట్గా పనిచేసి వచ్చావు కదా lokesh, నీకేమైందా వేమూరు రాధాకృష్ణ? సిగ్గు ఉండదు సంవత్సరంలో. ఓ పత్రికాధిపతిగా ఉన్నావు, జర్నలిస్ట్గా పనిచేసావు, మన ఇద్దరం కలిసి పనిచేసాంలే, మర్చిపోయి ఉంటావు నువ్వు. నేను డబ్బు మదం బాగా ఎక్కువలే. ఇంత నీచమా, ఇంత నికృష్టమా? చాలు, ఇంతకన్నా మీ సంస్కారాన్ని గురించి చెప్పడానికి, మీ వైఖరి గురించి చెప్పడానికి, మీ దిగజారుడుతనం గురించి చెప్పడానికి నోటి మాటలు చాలు.